This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని బాల్నగర్లో ఉన్నాము. పారిశ్రామికవేత్త అంబటి సునీల్ గారిని కలవబోతున్నాము. హైదరాబాద్ మహానగరంలోని బాల్నగర్లోని ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని బాల్నగర్లో ఒక చిన్న పరిశ్రమను ప్రారంభించి కష్టపడి ఈ పరిశ్రమ గ్లోబల్ స్థాయిలో అంతర్జాతీయ ఎంఎన్ఎస్ కంపెనీలకి అద్భుతమైన ప్రొడక్ట్స్ అందిస్తూ గ్లోబల్ స్థాయిలో అద్భుతమైన విజయాలు సాధిస్తుంది. పారిశ్రామికవేత్తగా అంబటి సునీల్ గారు సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు అంబటి Sunil Kumar Gupta. Sri Sainath Precision Products అని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నవంబర్లో స్టార్ట్ చేసాము. చిన్నగా మొదలు పెట్టుకొని ఒక రెండు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టేసి, రెండు లేత్ మిషన్స్ పెట్టేసి, ఒక వర్కర్ని పెట్టుకొని చిన్నగా స్టార్ట్ చేసుకుంటూ అప్పట్లోనే ఎంఎన్సీ కంపెనీస్, ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించిన కంపెనీస్కి మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్తో మనం అక్కడ వాళ్ళకు సామాగ్రి తయారు చేసి వాళ్ళకి సప్లై చేసి మొదలు పెట్టుకొని ముందుకు తీసుకెళ్ళాము. అది రెండు నుండి రెండున్నర కోట్ల టర్న్ ఓవర్తో దగ్గర దగ్గర పదిహేను మంది వర్కర్లతో మనం ముందుకెళ్తూ throughout India from Kashmir to Kanyakumari కొన్ని ఎంఎన్సీ కంపెనీలకు మనం మెటీరియల్ సప్లై చేస్తున్నాం. నేను బాలనగర్లోనే పుట్టాను. అమ్మ పేరు అరుణకుమారి ప్రసాదరావు. డాడీ బేసిక్లీ ఇండస్ట్రీ ఉండింది. వాళ్ళు బేసిక్లీ మా తాత పీరియడ్లోనే ఇండస్ట్రీ స్టార్ట్ చేశారు. అంతకుముందు వాళ్ళు ఏంటంటే హ్యాండ్ పంప్స్ మ్యానుఫ్యాక్చర్ చేసేవారు. అండ్ దాంట్లో కొన్ని విడి భాగాలు మా డాడీ వాళ్ళు సపరేట్గా పెట్టేసి దాంట్లో గన్ మెటల్ స్పేర్స్ అని చెప్పి వచ్చేటివి హ్యాండ్ పంప్స్లో, అవి తయారు చేసుకుంటూ వాళ్ళు సప్లై చేయడం మొదలుపెట్టారు. నాకు ఏ విధంగా అయితే ఇండస్ట్రీ కావాలో అది కన్వర్ట్ చేసుకొని నేను ముందుకు తీసుకొని వెళ్ళడం జరిగింది. రెండు నేర్చుకున్నానండి. ఎందుకంటే కష్టము ఏ విధంగా అయితే మనము పైసలు సంపాదించాలని ఒక్క కాన్సెప్టే కాదు, పైసలు సంపాదించి దాంట్లో నువ్వు దాచిపెట్టుకొని కొంచెం సేవాభావం ఎప్పుడు ఉండాలని చెప్పేసి చిన్నప్పటి నుండి వాళ్ళు నేర్పించారు. అదే సేవాభావంతో ఇప్పుడు కూడా మేము అదేవిధంగా ఎన్నో సేవలు చేస్తున్నాము. దాంతోపాటు మేము కూడా కష్టపడి సంపాదించుకొని మేము కొంచెం ఉంచుకొని ఏదో దాంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ మేము తీసి ఉడతా సాయం అంటారు చూడండి, ఆ ఉడతా సాయం లాగా మేము చేసుకొని ముందుకెళ్తున్నాం. టెన్త్ వచ్చేసి ఎన్ఎస్కేకే స్కూల్ అని చెప్పేసి ఇక్కడ ఫిరోజ్గూడలో ఉంది. దాని తర్వాత నా ఇంటర్మీడియట్ వచ్చి చాణక్య జూనియర్ కాలేజ్ పంజగుట్టలో జరిగింది. దాని తర్వాత నా ఇంజనీరింగ్ వచ్చేసేటప్పటికల్లా నేను బెంగళూరుకి షిఫ్ట్ అయినాం. ఎందుకంటే అప్పుడు మీకు తెలుసు మనం తెలంగాణ సాధించలేదు, మన దగ్గర ఇంజనీరింగ్ కాలేజీలు కూడా ఎక్కువ లేవు. అప్పుడు తక్కువ సీట్లు ఉండే కాబట్టి దొరకకుంటే మేము కేసెట్ రాసి ఆ కేసెట్లో కూడా కష్టపడి మార్కులు వచ్చినా కూడా వాళ్ళు మాకు ఏమి ఎక్కువ అది సాయం చేయలేదు, కానీ పైసలు కట్టే మేము చదువుకోవాల్సి వచ్చింది. అది బెంగళూరులో ఎంవిజీ ఇంజనీరింగ్ కాలేజ్ అని ఉంది, దాంట్లో చదవడం జరిగింది. బీటెక్ తర్వాత నాకు ఒక ఎంఎన్సీ కంపెనీలో నాకు కంపెనీ ఇంజనీరింగ్ అయిపోగానే కంపెనీలోనే జాబ్ వచ్చింది. ఆ కంపెనీకి వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఒక చిన్న నట్టు బోల్ట్ దగ్గర నుండి ఏది కావాలన్నా వాళ్ళు ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళు. అది చూసి నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే నా బ్యాక్గ్రౌండ్ మొత్తం ఇండస్ట్రియల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఇదేంద్ర ఇంత చిన్న ఐటమ్స్ కూడా వాళ్ళు అక్కడ నుండి తెచ్చుకోవడం ఏంటి అని చెప్పేసి నేను కంపెనీకి రిజైన్ చేసి నేను బయటకు వచ్చేసి already unit daddy father the unit ఉన్నింది, అది క్లోజ్ అవుతుండే కాబట్టి దాన్ని కన్వర్ట్ చేసుకొని అక్కడ నేను వాళ్ళకి కావాల్సిన సామాగ్రి తయారు చేసి వాళ్ళకి సప్లై చేయడం మొదలుపెట్టాను. చెప్పాను కదా, మా ఫోర్ ఫాదర్స్ మొత్తం కూడా ఇండస్ట్రియల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నారు. అదే ధైర్యం అనమాట. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళందరూ ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. సో నేను ఇన్ కేస్ ఏదైనా తప్ప ఏదైనా ప్రాబ్లం అయినా కూడా నాకు బ్యాక్గ్రౌండ్గా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ ధైర్యంతో ఒకటి. రెండోది వచ్చేసి ఈ మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ ఏదో ఒక రోజు డెవలప్ అవ్వాల్సిందే కానీ ఎన్ని రోజులని చెప్పేసి మనం టెక్నాలజీని బయట నుండి ఇంపోర్ట్ చేసుకుంటాము. అందుకని చెప్పేసి ఆ ధైర్యంతోనే మేము వచ్చేసి ఇక్కడ నా ఓన్గా స్టార్ట్ చేసి నేను సప్లై చేయడం మొదలు నైన్టీన్ నైంటీ నైన్ అండి. నాది శ్రీ సాయినాథ్ ప్రెసిషన్ ప్రోడక్ట్స్ అండి. మేము బేసిక్లీ ఫుడ్ ఇండస్ట్రీస్ అంటే లైక్ యునైటెడ్ స్పిరిట్స్ లిమిటెడ్, దాని తర్వాత పెప్సీ, కోకా కోలా, దాని తర్వాత పార్లే అగ్రో, దాని తర్వాత డాక్టర్ రెడ్డీస్, అట్లాంటి ఫార్మాస్యూటికల్ కంపెనీస్ మరియు ఫుడ్ ఇండస్ట్రీస్ ఇంకా చాలా ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా సప్లై చేస్తాం మేము. ఇప్పుడు బేసిక్లీ నేను ఒక పదిహేను మందికి జాబ్ ఇస్తున్నానండి. నా డ్రీమ్ వచ్చేసి ఒక వంద మందికి. ఎందుకంటే అప్పట్లో మా ఫోర్ ఫాదర్స్ వాళ్ళందరూ కూడా ఎంతో వేల మందికి వాళ్ళు ఉపాధి కల్పించేవాళ్ళు. దాంట్లో నేను ఒక టెన్ పర్సెంట్ అంటే ఒక వంద మందికి ఉపాధి కల్పించేటట్టు ఒక ఇండస్ట్రీ, ఒక ఫారెన్ కంపెనీ, ఒక ఎంఎన్సీ కంపెనీతో టైఅప్ అయిపోయి ఇప్పుడు నేను ఓన్లీ మిషన్ యొక్క విడి భాగాలు తయారు చేస్తున్నాను. రేపు పొద్దున అవే మిషన్లు ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ మిషన్స్ ఇప్పుడు, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఏఐ టెక్నాలజీస్ ఇవన్నీ వచ్చేసాయి, సో రోబోటిక్స్ వచ్చేసాయి, ఇవన్నీ కలుపుకొని కొంచెం లేటెస్ట్ టెక్నాలజీతో ఇండియాలోనే వేరే కంపెనీ వాళ్ళతో టైఅప్ చేసుకొని ఒక వంద మందికి జాబ్ క్రియేట్ చేసుకుంటూ ఇంకా పెద్ద పెద్ద ఇండస్ట్రీ క్రియేట్ చేసుకోవాలన్న ఒక చిన్న డ్రీమ్ ఉంది. అది తొందరలో గవర్నమెంట్ యొక్క సహకారంతో మాకు ల్యాండ్ అది ఏదైతే అలాట్ అయిందో మాకు అది తొందరగా మాకు వాళ్ళు ఇచ్చేస్తే మేము అక్కడ ఒక పెద్ద కంపెనీ పెట్టుకొని ఇవన్నీ తయారు చేయాలని మేము అనుకుంటున్నాం. పేరు వచ్చేసి శ్రీలత, తను ఒక హౌస్ వైఫ్, తను బీఎస్సీ బీజెడ్సీ చేసింది. అండ్ మా పెద్ద బాబు వచ్చేసి ఇప్పుడు క్వాల్కమ్లో జాబ్ చేస్తున్నాడు, సుశాంత్. అండ్ మా చిన్న బాబు వచ్చేసి సాత్విక్, ఆర్వీఎం మెడికల్ కాలేజ్లో ఫస్ట్ ఇయర్ మెడిసిన్ చేస్తున్నాడు. సతీమణి, ఎందుకంటే మీకు తెలుసు ప్రతి ఒక్క మొగోడి వెనకాల విజయము ఒక ఆడది ఉంటుంది అని చెప్తారు కాబట్టి దాంట్లో ఫస్ట్గా నా వైఫ్. ఎందుకంటే నేను కింద పడ్డా కానీ పైకి లేచినా కానీ ఎప్పుడు కూడా తను నా వెనకాల ఉంటుంది. దాని తర్వాత పేరెంట్స్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను భూమి మీద అంటే వాళ్ళు లేనిదే నేను లేను. సో వాళ్ళు కూడా అంతే ఇంపార్టెంట్ నాకు. కానీ దాంట్లో మెయిన్ పాత్ర వచ్చేసి పేరెంట్స్కి ఒక చదువుకునే వరకు వాళ్ళది ఒక పాత్ర ఉంటుంది. చదువు తర్వాత మా వైఫ్దే అండి. మహబూబ్ నగర్లో పుట్టి అక్కడ తను చదువుకొని అక్కడ నుండి తను మేము పెళ్లి చేసుకున్న తర్వాత నా దగ్గరకు వచ్చి నా నమ్మకంతో తను ఉన్నందుకు నన్ను ఈ రోజు వరకు ముందుకు తీసుకెళ్తున్నందుకు తనకు నేను ఎప్పుడు ధన్యవాదాలు చెప్తాను.